Friends, welcome back to our channel. మనం మాట్లాడుకోబోయే విషయం కొత్త మారుతి సుజుకి ఓమ్ని 2025 గురించి. ఇది మన దేశంలో ఒక ఐకానిక్ వాహనం. గతంలో కుటుంబాలకు, చిన్న వ్యాపారాలకు, డెలివరీ అవసరాలకు ఓమ్ని ఎంతగానో ఉపయోగపడింది. ఇప్పుడు అదే ఓమ్ని మరింత ఆధునికంగా, కొత్త డిజైన్తో, భద్రతా ఫీచర్లతో మన ముందుకు రాబోతోంది. అయితే పాత వెర్షన్లో ఉన్న సింప్లిసిటీకి ఏమాత్రం చేంజ్ లేకుండా ఈ కొత్త మోడల్లో మనం మరింత ఆధ్యాత్మికతను, ప్రాక్టికాలిటీని కలగలిపిన రూపాన్ని చూడబోతున్నాం. 2025 మోడల్ చూసినప్పుడు ముందుగా కనిపించేది దాని డిజైన్. పాత ఓమ్నీని గుర్తు తెస్తూ మరింత స్టైలిష్గా, మోడర్న్గా రూపుదిద్దుకుంది. గ్రిల్ డిజైన్ మారింది. హెడ్లైట్లు పెద్దవిగా, ప్రొజెక్టర్ ల్యాంప్స్ టచ్తో వచ్చాయి. బోనెట్కు కాస్త కర్వ్ ఇచ్చారు. సైడ్ ప్రొఫైల్ చూస్తే dual tone shades, body colour door handle, వెనుక భాగాన ఎల్ఈడీ టైల్ లైట్స్, పెద్ద వెంటిలేటెడ్ విండోస్ ఇచ్చారు. కాబట్టి ఓమ్ని 2025 డిజైన్ అనేది పాతనాటి క్లాసిక్ లుక్ను పోగొట్టకుండా ఆధునికతను చొప్పించినట్లుగా ఉంది. ఇది చాలా పెద్ద మార్పును తీసుకువచ్చింది. ముందు సీటింగ్ అంగీకారంగా మరింత కంఫర్ట్ ఇచ్చేలా ఎర్గోనామిక్ డిజైన్తో తయారు చేశారు. డాష్ బోర్డ్ పూర్తి మోడర్న్ టచ్తో రూపొందించబడింది. Touch screen infotainment system, steering mounted controls, digital instrument cluster లాంటి అంశాలు దీన్ని ఒక ఆధునిక కారుగా మార్చేశాయి. ప్యాసింజర్ కంఫర్ట్ను దృష్టిలో పెట్టుకుని అన్ని వరుసల సీట్లు కూర్చోవడానికి ఈజీగా బౌల్ కుషన్స్తో తయారు చేశారు. వరుసలకు ఏసీ వెంట్స్ అన్ని వరుసలకు అందుబాటులో ఉండేలా చేశారు. చిన్న కుటుంబమైనా, చిన్న బిజినెస్ అయినా ఇందులో ప్రయాణం సాఫీగా సాగుతుంది. ఇక భద్రత విషయానికి వస్తే మారుతి ఈసారి ఎలాంటి రాజీకి వెళ్ళలేదు. Dual air bags, ABS with EBD, బలమైన బాడీ స్ట్రక్చర్, రివర్స్ పార్కింగ్ సెన్సార్లు, హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ ఇటువంటి భద్రతా ఫీచర్లు లేని కారణంగా చాలా విమర్శలు అయితే వచ్చాయి. ఇప్పుడు అవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ భద్రతా నిబంధనల ప్రకారం అన్ని అంశాలు కలిపారు. ఇందులో పిల్లల భద్రత కోసం ఐసోఫిక్స్ సీటింగ్ మౌంట్స్ కూడా అందుబాటులోకి తెచ్చారు. ఇంజిన్ విషయానికి వస్తే ఇది BS6 standard petrol ఇంజన్తో వచ్చే అవకాశం ఉంది. 1.0 లీటర్ లేదా 1.2 లీటర్ ఇంజిన్ ఎంపికలు ఉండొచ్చని ఊహిస్తున్నారు. పెట్రోల్తో పాటు సిఎన్జి వేరియంట్ కూడా ఉండే అవకాశం ఉంది. మైలేజ్ విషయంలో మారుతి ఎప్పటికీ నెంబర్ 1 అని మనకు తెలిసిందే. ఈ కొత్త ఓమ్ని 18 నుంచి 22 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇవ్వగలదని అంచనా ఉంది. ఈ కొత్త ఓమ్ని ప్రారంభ ధర సుమారు 4.5 నుంచి 6 లక్షల మధ్య ఉండొచ్చని అంచనా. వేరియంట్ల బట్టి ధర మారొచ్చు. కుటుంబాలకు, చిన్న వ్యాపారాలకు ఇది చాలా మంచి ఓమ్ని 2025 అనేది పాత జ్ఞాపకాలతో కొత్త యాత్రను మొదలుపెట్టే వాహనం. ఇది మనకు అవసరమైన స్పేస్, కంఫర్ట్, సేఫ్టీ అన్నింటినీ కలగలిపిన అద్భుతమైన వాహనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.